తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఆరోపిస్తూ ఆటో డ్రైవర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఆటో డ్రైవర్లకు అనేక భరోసాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పట్టించుకోవడం లేదని ఆటో యూనియన్ నాయకులు మండిపడ్డారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీని ముట్టడించేందుకు ఆటో యూనియన్ కార్మికులు పిలుపునిచ్చారు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఉచిత బస్సు పథకం కారణంగా తమ ఉపాధి పూర్తిగా దెబ్బతిందని ఆటో డ్రైవర్లు వాపోతున్నారు. రోజువారీగా వచ్చే ప్రయాణికులు గణనీయంగా తగ్గిపోయారని, కుటుంబాలను పోషించడం కూడా కష్టంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ప్రతి ఏడాది ఆటో డ్రైవర్లకు పదకొండు వేల ఆర్థిక సహాయం అందిస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందని, రెండేళ్లు గడిచిన ఒక్క రూపాయి కూడా అందలేదని ఆరోపించారు. హామీలు చాలానే ఇచ్చినా వాటిని అమలు చేసే విషయంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆటో డ్రైవర్లు విమర్శిస్తున్నారు. ఇదిలా ఉండగా ఆటో యూనియన్ ముట్టడి పిలుపుతో అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఎలాంటి నిరసన కార్యక్రమాలకు అనుమతి లేదని పోలీసులు స్పష్టం చేశారు. అసెంబ్లీ పరిసరాల్లో ఆందోళన చేయొద్దని, చట్టాన్ని ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
యూనియన్స్ సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడ వచ్చేసి ఆందోళన చేపట్టడం అయితే జరుగుతుంది. సీఎం డౌన్ డౌన్ అని మారుమోగిపోతున్నాయి. అంటే అలా నినాదాలతో సీఎం డౌన్ డౌన్. ఈ రోజు మాకు అసెంబ్లీలో మాకు కరెక్ట్ తీర్పు ఇవ్వడం లేదు, అసెంబ్లీ సమావేశాలలో అని చెప్పేసి సీఎం చెప్పడం అనేది అయితే జరుగుతుంది. సో అందుకనే ఈ రోజు మేము ముట్టడికి పిలుపునిచ్చాము. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందిని కూడా మనల్ని అరెస్ట్ చేశారు. అంటే ఇక్కడ రాకుండానే వాళ్ళు అడ్డుపడుతున్నారు అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. సో ఇది పరిస్థితి. అంటే ఇక్కడ ఏఐటీసీ ఆఫీసు మెట్లు దిగి బయటికి రోడ్డు మీదకి వస్తే ఇక్కడ పోలీసులను చూస్తున్నాం మనము. ఇక్కడ వందలాది మంది పోలీసులు అయితే వీళ్ళను అరెస్ట్ చేయడానికి వీళ్ళకు ఇక్కడ ఇళ్ళ కాపలు కాస్తున్నట్టు కనిపిస్తున్నది. అంటే ఇక్కడ న్యాయమైన కోరికలు.